నటి శ్రీరెడ్డి ఎవరైతే ఉన్నారో గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేస్తూ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారి గురించి ఇష్టానుసారమైన బూతులు తిట్టారు.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత ప్రభుత్వం మారిపోయిన తర్వాత ఆటోమేటిక్గా సానుభూతి చూపిస్తూ ఆవిడ నన్ను క్షమించండి అని చెప్పి సారీ చెప్పి సైలెంట్ అయిపోయారు.
ఉమ్,
ఇప్పుడు తాజాగా చూసుకుంటే అనకాపల్లి పోలీస్ స్టేషన్కి సంబంధించి ఇలా రాష్ట్రంలో 2-3 పోలీస్ స్టేషన్కి ఆవిడ హాజరయ్యారు విచారణకు అని చెప్పి, అంటే అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు కంపల్సరీగా శ్రీరెడ్డి అనే వారిని ఆమె తిట్టిన బూతులకైతేమి, ఆమె ఎంత దారుణంగా తిట్టిందో అసలు సోషల్ మీడియాలో ఇనే బూతులు కదా అవి. రోజా గారి తర్వాత ఆ రేంజ్లో బూతులు వాడింది శ్రీరెడ్డి గారే. ఒక చెప్పాలంటే రోజారెడ్డి తర్వాత శ్రీరెడ్డి అనుకోవచ్చు. బూతుల్లో వీళ్ళకి ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు గత గవర్నమెంట్లో. ఒక ఎగ్జాంపుల్, పోయిన ఒకసారి 151 సీట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు పడిపోవడానికి కారణం కూడా ఈ బూతులే. ఈ బూతుల వాళ్ళని ఎంకరేజ్ చేయబట్టే ఆయన ఈరోజు 11 స్థానాలకు పడిపోయాడు, అపోజిషన్ కూడా లేకుండా. ఈ శ్రీరెడ్డి గారు ఆ రోజు తిట్టిన బూతులకి మామూలుగా అయితే ఆమెకి నాకు తెలిసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆమెకి లైఫ్ శిక్ష వేస్తారు. ఇప్పుడు ఆమెకై ఆమె లొంగిపోతే ఏమైనా శిక్ష తగ్గిద్దని ఏమైనా లొంగిపోవడానికి వెళ్ళిందామని నేను అనుకుంటున్నాను.
అంటే చాలా మంది ఏమంటున్నారంటే ఇప్పుడు కక్షపూరితంగా అరెస్ట్ చేస్తున్నారు, ఆవిడ సారీ చెప్పింది, క్షమాపణలు అడిగింది, ఇంకా సోషల్ మీడియాలో వీడియోలు పెడతారు కదా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కావాలని అరెస్ట్ చేస్తుందని అంటున్నారు. అసలు ఆవిడని అరెస్ట్ చేయడం న్యాయం అనుకుంటున్నారా, అన్యాయం అనుకుంటున్నారా మీరైతే?
అంటే మీ ఇష్టానుసారంగా బూతులు తిట్టి అసలు ఇదే బూతులేనా? ఇష్టానుసారంగా లోకేష్ గారిని కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ, బాలయ్య బాబు గారిని కానీ ఇష్టానుసారంగా ఆ రోజు టీడీపీ నాయకులందరినీ ఇష్టానుసారంగా బూతులు తిట్టి, అమ్మనా బూతులు తిట్టి సారీ అంటే సరిపోయిద్దా? ఇప్పుడు ఒక మనిషిని మర్డర్ చేసి సారీ నేను చంపేశాను అంటే సరిపోయిద్దా? అలాగే ఇన్ని రకాలుగా బూతులు తిట్టి ఈ రోజు నేను సారీ అవుతాను, నన్ను ఏం శిక్ష చేయొద్దు, నన్ను వదిలేసేయండి అంటే అది కుదిరే పని కాదమ్మా. ఈరోజు సొంత పార్టీ కార్యకర్త తప్పు చేస్తేనే కిరణ్ అనే వ్యక్తిని లోపలేసారు. ఈరోజు ఇంకా బయటికి రాలేదు. ఈరోజు ఈ శ్రీరెడ్డి గారే కాదు, ఇంకా ఉన్నారు కొంతమంది. రోజారెడ్డి కూడా నిన్న తిరుపతిలో హల్చల్ చేశారు. ఆమె ఒకరు, ఈయన అంబటి రాంబాబు అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఏందో తెగ మాట్లాడుతున్నాడు. ఇలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు. ఇప్పుడు లోపల ఉంది ఎవరు? ఆ వల్లభనేని వంశీ ఒక ఆయన ఉన్నాడు. ఆయన గతంలో టీడీపీలో ఉండి వైసీపీకి వెళ్ళాడు. సరే, ఆ జగన్ ఆయన గవర్నమెంట్లో బూతులు తిట్టినోడికి ప్లేస్ అని ఏమైనా తిట్టుంటాడు ఆ రోజు. సరే, ఆ రోజు ఆయన మాట్లాడిన దానికి ఈరోజు లోపలికి వెళ్ళాడు. ఈ బోరుగడ్డ అనిల్ అనే అతను కానీ, వంశీ అనే అతను కానీ, ఇంకా చాలా మంది ఉన్నారు పోయిన గవర్నమెంట్లో ఇష్టానుసారంగా బూతులు తిట్టిన వాళ్ళు, దాడులు చేసిన వాళ్ళు, ఇంకా వాళ్ళు చాలా మంది ఇంకా వెళ్ళాల్సిన వాళ్ళు ఉన్నారు. ఇంకా ఎందుకు లేట్ నాకు అర్థం కావట్లా. కూటమి ప్రభుత్వం ఇంకా ఎందుకు లేట్ చేస్తుంది, వీళ్ళందరినీ లోపల వేయచ్చు కదా అని నేను కోరుతున్నాను.
ఇప్పుడు చాలా మంది ఏమన్నారంటే వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా కూటమి ప్రభుత్వం కక్షపూరితంగా అరెస్టులు చేస్తుంది. ఇటు కూటమిలో ఉన్న నాయకులు కానీ మామూలు సాధారణ ప్రజలందరూ కూడా ఏమన్నారనంటే కూటమి ప్రభుత్వం చేతకాని పరిపాలన చేస్తుంది, అరెస్టులు చేయలేకపోతున్నారు అంటారు. మీకేమనిపిస్తుంది? అంటే కక్షపూరితంగా చేస్తుందా లేదంటే చేతకాని పరిపాలన కింద వీళ్ళు వదిలేస్తుంది అంటారా?
రెండు కాదండి.
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా కానీ లా అండ్ ఆర్డర్ ప్రకారం వెళ్ళే వ్యక్తి. ఆయన ఇష్టానుసారంగా జగన్ రెడ్డి చేసినట్టు చంద్రబాబు నాయుడు చేయడు. ఎందుకంటే వాళ్ళు ఇష్టానుసారంగా ఆ రోజు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇద్దరు మంచి ఫ్రెండ్స్. ఏదైనా ఉంటే రాజకీయంగా విమర్శించుకునే వాళ్ళు కానీ కుటుంబ సభ్యులను ఎప్పుడు విమర్శించుకోలేదు వీళ్ళు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా జగన్మోహన్ రెడ్డి బాగా చేస్తారని ఆ రోజు ఇచ్చారు. కానీ ఇతను 5 సంవత్సరాల్లో రాజశేఖర రెడ్డిలా చేయలేకపోవడం ఒకటను బాగా బ్యాడ్ తెచ్చుకున్నాడు. వీళ్ళందరి చేత బూటులు తిట్టాను, కుటుంబ సభ్యులను టార్గెట్ చేసి తిట్టాను. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ఏ రకంగా తిట్టారు చూసుంటారు. చంద్రబాబు నాయుడు గారు మీడియా ముందు కంటతడి కూడా పెట్టుకున్నారు, అది అందరూ చూశారు. అలాగే ఒక 75 సంవత్సరాల వ్యక్తిని జైల్లో పెట్టించారు, అది అందరూ చూశారు. ప్రపంచవ్యాప్తంగా ర్యాలీలు చేశారు, మీ గవర్నమెంట్ ఇంటికి పంపారు. ఈరోజు కూటమి ప్రభుత్వం అక్కడ 164 స్థానాలు రావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపు చర్యలు, అలాగే ఆ రోజు చేతకాని రాజకీయం, ఇలాంటి రాజకీయాల వల్లే ఆ రోజు ఆ ప్రభుత్వం ఓడిపోయింది. అదే తప్పు చంద్రబాబు నాయుడు గారు చేయరు. చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే తప్పు చేసిన సొంత పార్టీ కార్యకర్త అయినా లోపల వేయండి అనే వ్యక్తి. ఆయన ఈ 10 నెలల్లో ఎక్కడైనా మీరు అసెంబ్లీలో బూతులు విన్నారా? లేదు కదా. పోయిన గవర్నమెంట్లో రోజు అసెంబ్లీలో బూతులేగా, ఎమ్మెల్యేలు తిట్టడం, ఈ కులపోడి చేత ఈ కులంలో ఉన్నవాడి చేత ఆ కులం వాళ్ళు తిట్టడం ఏ జరిగినాయి. అవి జనాలు చూసి చూసి ఇసుగు చెందారు, అందుకని ఇంటికి పంపారు.
ఇప్పుడు ఇంత దారుణంగా వైఎస్ఆర్సీపీ డబ్బులు ఇచ్చి మరి కూడా కొత్త కొత్త పేటిఎం ఆర్టిస్టులు లేకపోతే ఇలాగ సోషల్ మీడియా ఆర్టిస్టులు అందరినీ కూడా తిట్టించాల్సినంత అవసరం ఏంది? రాజకీయంలో అదొక భాగం అయిపోయింది అంటారు. ఇప్పుడు
ఈ సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడే వాళ్ళకి కూడా నేను ఒకటే చెబుతున్నానండి, వాళ్ళు ఏదో పేటిఎం డబ్బులు ఇచ్చారని ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు కకృతి పడి మీరు ఇష్టానుసారంగా మాట్లాడి ఒక సీఎం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈరోజు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, డిప్యూటీ సీఎం, అలాగే అక్కడ ఉన్న ఇష్టానుసారంగా ఎప్పుడైనా కానీ అధికారం ఉండొచ్చు పోవచ్చు, కానీ మీ ఇష్టానుసారంగా వాళ్ళేదో 5 ఏళ్ళు ఇచ్చారు వాడిని తిట్టమన్నాడు, ఈడేదో 5 ఇచ్చారు ఈడిని తిట్టమన్నాడు అని మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు. ఎవడు కాపాడలేడు. ఈరోజు మీరు తిట్టిన ప్రతి ఒక్కటి కౌంట్ ఉండిద్ది. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి 10 నెలలే, ఇంకా చాలా టైం ఉంది. 1 by 1 ప్రతి ఒక్కరూ లోపలికి వెళ్తారు, ప్రతి ఒక్కరికి కోటింగ్ ఉండిద్ది, అది మాత్రం 100%.
ఫైనల్ గా కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా గతంలో ఎవరైతే ఈ సోషల్ మీడియా వేదికగా శ్రీరెడ్డి కానీ ఇంకా చాలా మంది నోటికి వచ్చినట్టు మాట్లాడారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇప్పుడు ముఖ్యంగా శ్రీరెడ్డి అరెస్ట్ అవుతారా? అరెస్ట్ అయితే ఎటువంటి శిక్ష పడద్ది?
శ్రీరెడ్డి గారు కంపల్సరీగా అరెస్ట్ అవుతారండి, దాంట్లో నో డౌట్. ఎందుకంటే ఆమె తిట్టిన బూతులు నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు ఎట్లా, అదే నేను చెప్పాను కదా, ఈమె బూతులకి ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు. ఒకవైపు రోజారెడ్డికి ఆస్కార్ ఇవ్వచ్చు, ఈ శ్రీరెడ్డికి కూడా ఆస్కార్ ఇవ్వచ్చు. వీళ్ళిద్దరే మెయిన్ బూతులు ఎక్కువ తిట్టిన వాళ్ళలో మెయిన్ పోయిన గవర్నమెంట్లో వీళ్ళే, వీళ్ళ వల్లే అక్కడ ప్రభుత్వం మ్యాక్సిమం వీళ్ళు ప్రభుత్వం ఓటమికి కూడా వీళ్ళే చాలా వరకు కారణం. ఈ ఏమైనా కానీ క్షమించి చంద్రబాబు నాయుడు గారు వదిలిపెడితే ఇంకా మీరు రాజకీయం చేయటం అనవసరం అని నేను అనుకుంటున్నాను.